Hello everyone, welcome to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో ఈ రోజు వీడియోలో అయితే మటుకు మీకు మన triple R main head office అండి, హైదరాబాద్లో ఉండే హెడ్ ఆఫీస్ అయితే మటుకు మీకు చూపించబోతున్నాను. సో ఇది ఎంట్రన్స్ వ్యూ అయితే మటుకు ఈ రోజు అయితే టెక్నీషియన్లకు అందరికీ కూడా చాలా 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 రిలాక్స్గా ఉన్నారనమాట. ఎందుకోసం అని చెప్పేసేసానంటే ఈ వీడియో తీస్తుండేది మనము గ్రాండ్ ఈవెంట్ చేసుకున్నాం కదండి, ఆ రోజు అయితే మటుకు ఈ వీడియో షూట్ చేశాను. సో అందుకే ఆ రోజు అందరికీ కూడా టెక్నీషియన్లకు టోటల్గా స్టాఫ్కి అందరికీ కూడా హాలిడే అనేది వచ్చేసింది అనమాట. అందరము అటెండ్ అయిపోయాము, వేరే బ్రాంచెస్ వాళ్ళు మొత్తం టోటల్గా అందరూ కూడా అటెండ్ అయిపోయారు కాబట్టి సో టెక్నీషియన్స్ కొంచెం ఫ్రీగా దొరికేసేసారనమాట. ఇక్కడైతే మనకు హెడ్ ఆఫీస్లో ఉన్న డెమో మిషన్స్ అన్ని అయితే ఒకసారి చూపించేస్తాను చూడండి. సో ఫస్ట్ చూపిస్తున్న ఈ మోడల్ అయితే మటుకు మనకు హైటెక్ బ్రాండ్ అండి. అంటే ఇండియన్ మేడ్లో మనకు మిషన్స్ వస్తున్నాయని చెప్పేసి అని చెప్పాను కదండి. ఇండియన్ మేడ్ మిషన్లో డబల్ హెడ్ మోడల్ అనమాట. సో ఇది కూడా రన్నింగ్ అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ లోగోస్ అంతా కూడా ఫినిషింగ్ మాత్రం ఏమాత్రం కూడా ఏమి డిఫరెంట్ అయితే ఉండదండి, మీరు హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చు. సో ఇక్కడ వచ్చేసేసి హైటెక్ బ్రాండ్లోనే మనకు classic model single head machine అనమాట. సో ఇది కూడా ఇండియన్ మేడ్. మనకు దీనికి కూడా చాలామందికి డౌట్స్ ఉన్నాయి, బీట్స్ డివైసెస్ యూస్ చేసుకోవచ్చా చేసుకోకూడదా అని చెప్పేసి అని. సో షూర్గా చేసుకోవచ్చండి, మీరు హ్యాపీగా రన్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ బీట్స్ డిజైన్ పెట్టేసేసి కూడా మనకు రన్నింగ్ అనేది డెమో ఇస్తున్నారు. సో ఈ రోజు ఏమనంటే అందరం కూడా ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నాం కాబట్టి డెమో అనేది రన్నింగ్ చేయించలేదు నేను. సో ఇక్కడ వచ్చేసేసి ఫ్యూచర్ మోడల్ అనమాట. సో ఫ్యూచర్ మోడల్ మీకు అందరికి తెలిసిందేదే, టూ ఫ్రేమ్స్ వస్తాయి. So twenty by thirty two, twenty by forty eight రెండు ఫ్రేములు వస్తాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసేసి మనకు బీట్స్ డివైస్ ఇక్కడ కూడా అటాచ్ చేశారు, మన త్రిబుల్ ఆర్ క్లాసిక్ మోడల్ అనమాట. సో క్లాసిక్ మోడల్కి ఇది వచ్చేసేసి మల్టిపుల్ డివైస్ అండి. సో పల్స్ది ప్లస్ నార్మల్ బీట్స్ రెండు కూడా మనకు ఈ బీట్స్ డివైస్లో వస్తుంది అనమాట. సో హ్యాపీగా రన్ చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఇది వచ్చేసేసి మనకు త్రిబుల్ ఆర్లో డబల్ హెడ్ మోడల్ అనమాట. సో ఈ డబల్ హెడ్ మోడల్ కానీ మనకి ఏదైనా సరే ఇండియన్ మేడ్ అయినా సరే మనకు ఇంపోర్టెడ్ అయినా సరే ఏమాత్రం కూడా మనకు త్రిబుల్ ఆర్లో తీసుకున్న దానికి వారంటీకి కానీ ఫినిషింగ్కి కానీ ఏమాత్రం కూడా డోకా ఉండదు. సో ఇది వచ్చేసేసి క్లాసిక్లోనే twenty by forty eight frame size. So మనకు మీరు డెమో అనేది ఆఫీస్కి వచ్చేసేసి హ్యాపీగా చూసుకోవచ్చండి. హాయ్ సార్, ఎలా ఉన్నారు? బాగున్నాను సార్. ఈవినింగ్ పార్టీకి రెడీ రెడీ అయిపోతున్నారా? Hi sir, hi hi madam, ఎలా ఉన్నారు? ఫంక్షన్కి ప్రిపరేషన్స్ మేడం? ఓన్లీ ఈవినింగేనా? సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారనమాట. హాయ్ కవిత గారు, hi. Hi all, hi hi. So మీరందరు మన మెయిన్ ఛానల్లో చూసిన మెంబర్స్. ఇక్కడ నుంచి మనము నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం.
Hi Hemanth sir. ఇక్కడ వచ్చేసేసి హేమంత్ సార్ అండి, మనకు బెంగళూరులో ఉంటారు.
Come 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 this side.
బాగున్నాను సున్, బాగున్నావా?
Madam Gangadhar గారు ఉందా కదా సిస్టర్.
Hi hi hi. Bharati Didi. ఇక్కడంతా ఈ ఫ్లోర్లో అంతా బైక్స్. ఇవన్నీ కూడా టోటల్గా ఎలక్ట్రిక్ స్కూటీలు అండి, మన త్రిబుల్ ఆర్లో లాంచ్ అయిన బైక్స్.
మాట్లాడుకుంటారు ఈజీ.
Hi sir.
Madam ఏంటి లైవా?
సార్ లేదు సార్, జస్ట్ వీడియో తీసుకుంటా ఉన్నాను. సార్ బాగున్నారా?
హాయ్ మేడం, బాగున్నారా? ఎప్పుడు వచ్చారు?
బాగున్నాను సార్. జస్ట్ మార్నింగ్ వచ్చాను సార్.
అంతా మీ ప్రోగ్రామ్స్ అన్ని బాగా జరిగినాయా?
బాగా జరిగినాయి సార్. ఇంకా evening programme కోసము మనం ప్రిపేర్ అవుతున్నాము.
Thank you thank you thank you for visiting our head office for this event.
Thank you sir.
Thank you so much and celebrate happily.
Thank you sir. Thank sir. మన వ్యూవర్స్కి ఏమన్నా స్పెషల్గా ఏమన్నా చెప్తారా? ఇది ఫంక్షన్ అయిపోయాక వస్తుంది.
ఓకే, హాయ్ వ్యూవర్స్, నమస్తే. మన భారతీ మేడం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఇప్పటివరకు ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మ్, ఇలాగే మీరు ఫాలో అవుతూ ఉండండి. మన త్రిబుల్ ఆర్ గురించి, ఎంబ్రాయిడరీ మిషన్స్ గురించి, డిజైన్స్ గురించి భారతీ మేడం మీకు ఎంతగానో సపోర్ట్ చేస్తూ మీకు అన్ని విధాల డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ ఉన్నారని నేను నమ్ముతున్నాను. సో ఇలాగే మేడం ఛానల్ ఇంకా సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి అండ్ మన కంపెనీ తరపున మేడం చేసే ప్రమోటింగ్ కానీ ఎంతగానో మన కంపెనీకి ఉపయోగపడుతుంది అండ్ ఆదరణగా ఉంటుంది. And thank you so much for you all. Have a nice time.
Thank you sir. Thank you. Hi Varsha. మనం ఇక్కడ నుంచి అయితే మటుకు నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దామండి. సో నెక్స్ట్ ఫ్లోర్లో వచ్చేసేసి మనకు మెటీరియల్స్ టోటల్గా ఆల్ మెటీరియల్స్, మన వర్క్కి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. మీరు హ్యాపీగా మీరే కలర్స్ చూసుకొని సెలెక్ట్ అనేది చేసేసుకోవచ్చు. మనకు అన్ని కలర్స్ కూడా డిస్ప్లేలోనే పెట్టారనమాట. ఏ కలర్ కావాలంటే కూడా మీరు ఆ కలర్ సెలెక్ట్ చేసేసుకొని లాస్ట్లో అనేది బిల్ వేయించేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. సో కలర్ షేడ్స్లలో కూడా లైట్, డార్క్ మొత్తము ఎన్ని షేడ్స్ అయితే కూడా మనకు కంపెనీలో అవైలబిలిటీలో ఉన్నాయో ఆ కలర్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలో అనేది పెట్టేసేసారనమాట. జెరీ కోన్స్ కానీ, టోటల్గా కూడా జెరీ కోన్స్లో ఉన్న కలర్స్ కానీ, ఆల్ మెటీరియల్స్ ఈ కలర్ లేదు అనుకోకుండా మనకు త్రిబుల్ ఆర్ కంపెనీలో అన్ని కలర్స్ దొరుకుతాయండి. మీరు విజిట్ అయి సెలెక్ట్ చేసుకొని తీసుకోవడమే ఆలస్యం అనమాట. ప్రతి ఒక్కటి కూడా మనకు అందుబాటులోనే ఉంటుంది. ఏ దానికి కూడా ఈ మెటీరియల్ దొరకదు, ఈ మెటీరియల్ మనకు అందుబాటులో లేదు అని ఆలోచన చేయాల్సిన అవసరం కూడా లేదు. మనకు జెరికోన్స్ కావచ్చు, సిల్క్ థ్రెడ్స్ కానీ, పేపర్ మెటీరియల్ కానీ, క్లాత్స్ కానీ, బాబిన్స్ కానీ ఏదైనా సరే మనకు త్రిబుల్ ఆర్ కంపెనీలో అన్నీ దొరుకుతాయి. క్లాత్స్ కూడా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. టోటల్గా స్టాక్ కానీ ఫోటో ఎంబ్రాయిడరీ పేపర్ కానీ ఏ టు జెడ్ మనకు ఇది లేదు అనుకోకోకుండా ప్రతి ఒక్క ఐటము మనకు త్రిబుల్ ఆర్లో అవైలబిలిటీలో ఉంటుంది. చెప్తున్నా కదా, మనం వెళ్ళి తెచ్చుకోవడమే లేట్ కానీ సో ఇది దొరకదు అని చెప్పేసి అన్న ఐటమ్ అనేది ఉండదు. ప్లస్ దూరంలో ఉన్న వాళ్ళు ఈజీగా అనేది ఆన్లైన్ షాపింగ్ అయితే మటుకు చెయ్యొచ్చండి. మీకు ఫలానా మెటీరియల్స్ కావాలని చెప్పేసి అంటే ఆ థ్రెడ్స్ షేడ్స్ కానీ మొత్తం అన్నీ కూడా మీకు వాట్సాప్లో అనేది పంపిస్తారు. మీరు సెలెక్ట్ చేసేసుకొని ఆర్డర్ అయితే పెట్టేసేసుకోవచ్చు. ఎక్కడికైనా సరే కొరియర్ అవైలబిలిటీ కూడా మనకు ఉంది. సో ఇక్కడ దిను సార్ ఉంటారు. యాక్చువల్లీ సార్ బిజీ బిజీగా దొరుకుతున్నారు. ఆ రోజు అయితే మటుకు సార్ దొరకలేదు మనకు వీడియో తీసుకుండేకైతే మటుకు చాలా బిజీగా తిరుగుతూ ఉన్నారనమాట. సో ఇంకా నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దాము. నెక్స్ట్ ఫ్లోర్లో వచ్చేసేసి మనకు టోటల్ డిజైనర్ స్టూడియో అండి.
మనకి
ఇంకా ఈ ఫ్లోర్లో వచ్చేసేసి డిజైనర్ స్టూడియో అండి. మనకి ఏదైతే కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉన్నాయో ఆ క్లాత్స్తో మనకు మోడల్స్ రెడీ అయితే మటుకు ఈ స్టూడియోలోనే అనమాట. టోటల్గా స్టిచ్చింగ్ మిషన్స్ అన్నీ కూడా లైన్గా ఉంటాయి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటారు. మనకు డిజైనింగ్ డ్రాయింగ్ చేసే వాళ్ళతో సహా డిజైన్ స్టిచ్ చేసే వాళ్ళు మొత్తం అందరూ కూడా ఇక్కడే ఉంటారనమాట.
హలో అండి, మీ పేరు?
అమిత్. అమిత్.
అమీన్. టీ షర్ట్ స్టిచ్ చేస్తున్నారా?
లేదు లేదు, ఇలాగ టైట్ చేసుకుంటాను, లూజు ఇచ్చింది కదా.
ఓకే, ఇది వచ్చేసేసి మన త్రిబుల్ ఆర్ స్టిచ్చింగ్ మిషన్ అండి. జాక్ మోడలే కదా ఇది వచ్చేసేసి? జాక్ మోడలే కదా ఇది? విత్ ట్రిమ్మరా?
విదర్డ్ తిన్నారు.
అదే ఒకసారి అందరు హాయ్ చెప్పండి. హాయ్. మీరు వేరే బ్రాంచ్? చెన్నై. చెన్నై బ్రాంచ్ వాళ్ళ బ్రాంచ్ చెన్నై బ్రాంచ్ వాళ్ళ శశికళ. శశికళ. సో మీకు ఎవరికైనా కానీ చెన్నై బ్రాంచ్ వాళ్ళు అని చెప్పేసి అని అంటే తినే ఉంటుంది, తినే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. సో చెన్నై బ్రాంచ్ వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ శశికళను కాంటాక్ట్ అవ్వాలి. ఎస్.
ఇక్కడైతే మటుకు మీకు కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను చూడండి, డిస్ప్లేలో పెట్టినవి. సో ఇలాగా మన త్రిబుల్ ఆర్ స్టూడియోలో జాయిన్ అయ్యి ఫ్యాషన్ డిజైనర్స్ రెడీ చేసినవి ఈ మోడల్స్ అన్నీ కూడా మొత్తం కూడా డిస్ప్లేలో పెట్టినటువంతా కూడా బయట కుట్టించినవి కాదు, ఓన్లీ మన దగ్గర ఉన్న డిజైనర్స్తో మనకు స్టిచ్ చేయించినవి. అలాగనే మీకు క్లాత్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అని చెప్పేసి అని ఈ మోడల్స్ అన్నీ కూడా డిస్ప్లేలో పెట్టడం అయ్యింది. సో ఇక్కడ వచ్చేసేసి మనం డిఫరెంట్ డిఫరెంట్గా బయట ఎంతో కాస్ట్ పెట్టేసేసి తీసుకుంటున్నాం కదా, సో అలా కాకోకుండా మనకు త్రిబుల్ ఆర్లో చాలా చాలా రీజనబుల్ ప్రైస్కే మనకు ఇట్లా టోటల్ అన్ని మోడల్స్ క్లాత్స్ అయితే మనకు మనకు అవైలబిలిటీలో ఉంటాయి. సో లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, డిజైనర్ బ్లౌజెస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, ఏదైనా సరే స్టిచ్ చేసుకోవచ్చు.
హాయ్ సార్, చెప్పండి సార్. మన కొత్త సిఇఓ గారు sir, welcome to Triple R family sir.
సార్, మన త్రిబుల్ ఆర్ గురించి ఏదైనా చెప్పండి. ఈరోజు అకేషన్స్, ఈరోజు స్పెషల్గా మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో మన వ్యూవర్స్కి ఏమన్నా కానీ మన ఛానల్ నుంచి, భారతి లేడీస్ ఫ్యాషన్స్ మన ఛానల్ కదా, మన ఛానల్ నుంచి మన త్రిబుల్ ఆర్ వ్యూవర్స్కి ఏమన్నా కానీ చెప్పండి సార్ స్పెషల్గా.
అందరికీ నమస్కారం. వ్యూవర్స్, కస్టమర్ అందరికీ తెలుసు, Triple R is the big group company. Three thousand plus embroidery machines అలవాట్లో ఉన్నాయి ఇక్కడ. So customer satisfaction is our main motto.
Yes sir.
Organization చాలా పెరుగుతూ ఉన్నాయి. నేను సీఈఓగా జాయిన్ చేస్తున్నా. ఆ, ఎందుకంటే కస్టమర్ సపోర్ట్ ఎక్కువ చేయాలి, Customer హ్యాపీగా ఉండాలి, అదే మెయిన్ మోటో మనది.
Yes sir. Yes sir.
సో మా మా లోగో ఏమంటే మీకు తెలుసు, రైట్ రియల్ రివార్డ్.
Reward.
దాన్ని పెట్టేసి ఎండి గారు గ్రాండ్ ప్రైజ్ అనౌన్స్ చేశారు ఆ, స- దీపావళి టయాల. ఇప్పుడు సంక్రాంతి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి ఫోర్టీన్త్ గ్రాండ్ డ్రా చేసాము. మీరు కూడా లైవ్లో చూసారు.
Yes
today function ఉన్నాయి. దానికి prize winners twenty five members అందరూ వచ్చిన్నారు. ఆ, మా group members, family members, R R R అన్ని బ్రాంచ్ల నుండి వచ్చిన్నారు. ఆ, చాలా హ్యాపీగా ఉంది. కుర్నూలు కస్టమర్స్ కూడా ఆ, మా మేడం ఉన్నారు, మీకు ఏం కావాలి అన్నీ చూపిస్తారు. మీరు అందరూ మా ఎంబ్రాయిడరీ ప్రోడక్ట్ యూజ్ చేసి హ్యాపీగా ఉండాలి.
yes sir.
Okay, thank you.
Yes sir, thank you sir, thank you so much sir.
Finally మనకు వీడియోస్ అంతా తీసుకొని వచ్చేసరికల్లా, అంటే అన్ని ఫ్లోర్స్ తిరిగి వీడియోస్ తీసుకొని వచ్చేసరికల్లా కింద అయితే మటుకు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. సో చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అన్ని బ్రాంచెస్ వాళ్ళు మొత్తం కూడా మీట్ అవ్వడము చాలా హ్యాపీగా ఉంది.
వీడియో తీస్తున్నా. షార్ట్ తీస్తున్నారా ఏంటి? లాంగ్.
సో ఫైనల్లీ మన త్రిబుల్ ఆర్ ఆఫీస్ అయితే మటుకు ఇదండి. ఆ రోజు అయితే ఫంక్షన్ హడావిల్లో మటుకు గోల గోలగా ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే మటుకు రచ్చలంబోలానే. సో అంత హ్యాపీగా ఎంజాయ్ చేసేసాం మొత్తం అన్ని బ్రాంచుల వాళ్ళు. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఆ ఈవెంట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మటుకు వస్తాయండి. సో అది ఏవి కానీ లేదా ప్రోగ్రామ్ డీటెయిల్స్ కానీ విన్నర్స్వి కానీ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కానీ అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయి. Bye friends, thanks for watching Bharathi ladies fashion.